Blanket ఒకటి తీసుకున్నానండి. వింటర్ సీజన్ కదా, బాగా కోల్డ్గా ఉందని ఒక blanket చూద్దాము అని తీసుకున్నాను. ఎలా ఉందో చూద్దాము. సాఫ్ట్ క్లాత్, పార్సల్ బాగా చేస్తారు. చూద్దాం ఓపెన్ చేసి. వీటిలో అన్ని కలర్స్ ఉన్నాయండి. Brown, blue, black, sky blue, red, అన్ని కలర్స్ ఉన్నాయి. న్యాయ బ్లూనే బాగుంటుంది కదా, మాపుకు ఆగుతుందని చెప్పని ఇది తీసుకున్నాను అనమాట. ఇది 6'4" సైజ్ తీసుకున్నానండి క్లాత్. బాగుందండి క్లాత్, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది క్లాత్. ఒక మనిషి కప్పుకునే విధంగా తీసుకున్నాను, 6'4" సైజ్ అనమాట. ఇదిగోండి వెడల్పు, ఇది పొడుగు ఇలా ఉందన్నమాట. దీంట్లో మల్టీ కలర్స్ ఉన్నాయండి, మీరు నచ్చితే తీసుకోండి. మీకు కూడా కావాలంటే అమెజాన్లో తీసుకున్నాను.